హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి పండుగ శుభముహూర్తం, పూజా సమయం, వినాయకుని మండపం ఎటువైపు ఉంచాలి, అలాగే వినాయకుడికి సమర్పించే ఇరవై ఒక్క పత్రాలు పూజ ఎలా చేసుకోవాలి, వినాయకుని నిమజ్జనం ఎలా చేయాలి అనే విషయాలన్నీ కూడా వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. విఘ్నాలను హరించే విఘ్నేశ్వరుడి జన్మదినమే ఈ గణేష్ చతుర్థి పండుగ. ఈ పండుగను దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ఈ ఏడాది పూజకు శుభ సమయం ఎప్పుడో తెలుసుకుందాం. శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ఇరవై మూడవ తేదీతో ముగిసింది. ఆగస్ట్ ఇరవై నాలుగవ తేదీ నుంచి అందరూ ఎంతగానో ఎదురు చూసే భాద్రపద మాసం ప్రారంభం కానుంది. ఎందుకో తెలుసా? పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వేయి కళ్ళతో ఎదురు చూసే వినాయక చవితి లేదా కొంతమంది గణేష్ చవితి అని కూడా పిలుస్తారు. ఈ పండుగ భాద్రపద మాసం ప్రారంభంలోనే వచ్చే తొలి పండుగ కాబట్టి ఈసారి కూడా ఇప్పటికే వినాయక ఆగమనం ప్రారంభమైపోయింది. ఆగస్టు ఇరవై ఏడున గణనాథుడిని ఊరు వాడ ఘనంగా పూజించటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఈసారి వినాయక పండుగ రోజు గణేశుడిని పూజించటానికి శుభముహూర్తం, తిథి తదితర విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి ఏడాది వినాయక చవితి పండుగను భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి రోజున జరుపుకుంటారు. ఈ ప్రకారం ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఏడవ తేదీన గణేష్ చతుర్థి పండుగ జరుపుకోవాలి. ఇరవై ఏడవ తేదీ నుంచి మొత్తం పది రోజుల పాటు అంటే తొమ్మిది రాత్రుళ్ళు అంటే అనంత చతుర్థి వరకు ఈ వినాయక పండుగ జరుపుకుంటారు. సెప్టెంబర్ ఆరున అనంత చతుర్థి రోజున భక్తి శ్రద్ధలతో పూజించిన వినాయకుడిని దగ్గరలో చెరువులో లేదా కాలువలో నిమజ్జనం చేస్తారు. ఈ ఏడాది శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్ట్ ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి పండుగను జరుపుకుంటాము. అయితే వినాయక చతుర్థి తిథి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. త అనంతరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు తిథి ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ పండుగ రోజు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు సింహలగ్నము ముహూర్తం అనేది ఉంది. ఈ సమయంలో గణపతి పూజకు చాలా శుభకరం అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో దీపం పెట్టి పూజ ప్రారంభిస్తే మంచిదట. ఒకవేళ ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు మళ్ళీ వృశ్చిక లగ్నం అంటే ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు మధ్యలో వినాయక వ్రతకల్పం ప్రారంభిస్తే అత్యంత శుభ ఫలితాలు పొందవచ్చని పండితులు తెలియజేస్తున్నారు.
ఈ సమయంలో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నియమ నిష్టలతో పూజ చేయడం వల్ల ఆ గణనాథుడి అనుగ్రహం లభిస్తుందని చెబుతున్నారు. పర్యావరణ హితమైన మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజించటం అన్ని విధాలా ఎంతగానో శ్రేయస్కరం. వినాయక చవితి పండుగకు పల్లెలు, పట్టణాలు అందంగా ముస్తాబవుతాయి. ఇప్పటికే నిర్వాహకులందరూ కూడా మండపాల ఏర్పాటుల్లో నిమగ్నమై ఉన్నారు. ఈ సందర్భంగా గణేష్ మండపాల ఏర్పాటులో వాస్తు పద్ధతిని తప్పకుండా పాటించాలని పండితులు తెలియజేస్తున్నారు. వినాయకుని మండపం ఏర్పాటుకు వాస్తు చూసి పాటిస్తే మంచిదట. తూర్పు లేదా ఉత్తరం దిక్కులో గణనాథుని ముఖం వచ్చేట్టు చూసుకుని మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. ఇకపోతే ఈ వినాయక చవితి పండుగ రోజున చేసే పూజలో ఇరవై ఒక్క రకాల పత్రాలు చాలా ముఖ్యమైనవి. ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలు ఏంటి, ఎలా పూజ చేయాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయకుని పూజలో పూలు, పండ్లతో పాటు రకరకాల పత్రికలను కూడా చూస్తుంటాం. మొత్తం ఇరవై ఒక్క రకాల పత్రాలతో వినాయకుడికి సమర్పిస్తారు. ఈ పత్రాలన్నీ గణనాథుడికి ఎంతో ప్రీతికరమైనవట. మట్టితో చేసిన వినాయక విగ్రహం వద్ద ఇరవై ఒక్క పత్రాలు ఉంచి పూజ చేయడం శుభకరం. అంతేకాకుండా వీటి మీదుగా వీచే గాలి పీల్చితే అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయట. అయితే నవరాత్రులు పూజలు ఆచరించిన తర్వాత వినాయకుడి విగ్రహంతో పాటు ఈ పత్రాలను నదులు, చెరువులు, కాలువల్లో నిమజ్జనం చేయడం వల్ల ఈ పత్రిల్లో ఉండే ఔషధ గుణాలను నీటిని శుభ్రం చేస్తాయి. వినాయకుడికి ఇరవై ఒక్క పత్రాలతో ఏకవింశతి పూజ చేసిన తర్వాత వినాయక అష్టోత్తర శతనామావళి జపించి వినాయక వ్రతకథ చదువుకోవాలి. చివరిగా గణపతి వినాయకుని దండకం చదివి గణపతికి నైవేద్యం సమర్పించాలి. దీంతో వినాయక పూజ పూర్తవుతుంది. కాబట్టి గణపతి పూజలో వినియోగించే ఇరవై ఒక్క రకాల పత్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇరవై ఒక్క పత్ర పూజా విధానం. మాచీపత్రి ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. వాకుడాకు ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. మారేడు ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గరిక ఓం గజానాయన నమః దూర్వాయుగ్నం పూజయామి. ఉమ్మెత్త ఆకు ఓం హరసూసనేవ నమః దత్తూరపత్రం పూజయామి. రేగిపత్రం ఓం లంబోదరాయన నమః బ బదరీపత్రం పూజయామి. ఉత్తరేణుపత్రం ఓం గుహగ్రజాయ నమః ఉప్ అపామార్గం పత్రం పూజయామి. తులసీపత్రం ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. మామిడి పత్రం ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. గన్నేరు పత్రం ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. విష్ణుకాంత్రపత్రం ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. దానిమ్మ పత్రం ఓం వటవేన నమః దాడిమి పత్రం పూజయామి. దేవదారు పత్రం ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. మరువం పత్రం ఓం పాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. వావిలి పత్రం ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. జాజిపత్రం ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి. గండకీపత్రం ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. జమ్మిపత్రం ఓం ఓం ఇభవక్రాయ నమః సమీపత్రం పూజయామి. రావిపత్రం ఓం వినాయక వినాయకాయ నమః అస్వస్థపత్రం పూజయామి. మద్దిపత్రం ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. తెల్ల జిల్లేడు పత్రం ఓం కపిలాయన నమః అర్కపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. తెలుసుకున్నాం కదండి వినాయక చవితి శుభ సమయం ఏ సమయంలో పూజ చేసుకోవాలి, వినాయకుని మండపము, వినాయకుని ఫేస్ ఏ ఎటువైపుకి తిప్పి పెట్టాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ముఖ్యంగా మనం వినాయకునికి సమర్పించే ఇరవై ఒక్క పత్రాలు ఏ పత్రాన్ని ఎలా అయితే వినాయకునికి సమర్పించాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు అందరికీ పనికొస్తుందనే చేశానండి, అందరికీ యూజ్ఫుల్ అవుతుందనేసి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఓం విఘ్నేశాయ నమః అంటూ కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః.